హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? Welcome back to our channel K M K ముచ్చట్లు. సో ఇవాళ మేము ముంగట తీసుకొచ్చిన వీడియో ఏంటి అంటే, రేపు మనకు శని త్రయోదశి అనేది ఉంది. సో పంతులు గారు మనకు శని పూజ కోసం కొన్ని సామాన్ అనేది చెప్పారు. సో సామాన్ ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, నాకు క్లిప్స్ అనేది ఉంది, కొంచెం వాటిని అవాయిడ్ చేయండి, డిస్టర్బెన్స్గా ఫీల్ అవ్వకండి. So let's watch it. So ఈ వీడియో అనేది నేను ఫ్రైడే రోజు నైట్ తీస్తున్నాను. మనకు పూజ అనేది రేపు అంటే సాటర్డే ఎర్లీ మార్నింగ్ పూజారి గారు రమ్మన్నారు. రేపు అక్కడ పూజ అయిపోగానే అక్కడ క్లిప్స్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. సో రేపు మీకు అరౌండ్ ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ టైంలో ఆఫ్టర్నూన్లో మీకు వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. So please watch it. So పూజకు కావాల్సిన వస్తువుల్లో మనకు ఫస్ట్ ఇంపార్టెంట్ పసుపు, కుంకుమ, కర్పూరం, అగరబత్తి, కొబ్బరికాయ. అండ్ ఇంకా మనకు రేపు శని త్రయోదశి పూజ ఉంది కాబట్టి మనకు శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి నల్ల బట్ట అండ్ నల్ల నువ్వులు కూడా చెప్పారు. అండ్ కొన్ని నవధాన్యాలు అండ్ తైలాభిషేకానికి మనకు నువ్వుల నూనె అనేది అవైలబుల్లో ఉంటుంది. సో నువ్వుల నూనె అండ్ తమలపాకులు, కొన్ని విడిపూలు, శనిదేవునికి పూలదండ అండ్ అరటి పండ్లు. అండ్ మనకు టెంపుల్లో గర్భాలయం ఉందిగా, ఆ దేవుని కొరకు మనకు పూలు అండ్ పూలదండ తీసుకొని వచ్చాము. సో మనం ఎర్లీ మార్నింగే టెంపుల్కి రావడం జరిగింది. ఇది మా ఇంటి దగ్గరలో ఉండేటువంటి హనుమాన్ టెంపుల్. ఇక్కడ హనుమాన్ విగ్రహంతో పాటు శివాలయం మరియు నవగ్రహ మందిరం కూడా ఉంటుంది. సో మనకు శని త్రయోదశి అనేది ఎవ్రీ మంత్ అనేది ఉండదు. సో అది ఎప్పుడు వస్తుంది అనేది మనకు ఐడియా ఉండదు కాబట్టి మనం పంతులు గారిని కనుక్కుంటే వాళ్ళు మనకు ఇన్ఫామ్ చేస్తారు ఏ మంత్లో వస్తుందో. సో ఆ రోజు మనమైనా వెళ్ళి పూజ చేసుకోవచ్చు శనిదేవునికి, లేదా పంతులు గారి చేత కూడా మనం పూజ చేయించుకోవచ్చు. సో ముందుగా శని పూజ కంటే ముందు మనకు పంతులు గారు మన ఆంజనేయ స్వామికి, శివుడికి మరియు తదితర దేవతామూర్తులకు పూజ నిర్వహిస్తున్నారు. సో గర్భాలయంలో పూజ తర్వాత నవగ్రహ మండపంలో ముందుగా గణపతి పూజ చేపిస్తున్నారు. ఇక్కడ మనకు బ్యాక్ కెమెరాతో వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వలేదు. సో ఫ్రంట్ క్యామ్తో వీడియో అనేది తీసాము. సో మీకు రైట్ హ్యాండ్తో చేసిన ప్రతి ఒక్కటి కూడా లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టుగా అనిపిస్తుంది.
కలిసి దాన్ని పోస్తూ ఓం శనేశ్వరాయ నమః శనేశ్వరాయ నమః అనుకుంటూ మొత్తం తడపండి. ఓం తచ్చం యోరవన్యహ గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపదే దైవే శస్త్రస్త్రాం స్వస్తిర్మానుషేభ్యః ఆత్మం దిగాదువేశ్యः సన్నో అస్తద్విపదే శంచతుష్పదే. ఓం శాంతః శాంతః శాంతిః.
సో పూజ అనేది అయిపోయిన తర్వాత పంతులు గారు మాకు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయమని చెప్పారు. ఇలా తొమ్మిది ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ మనం తలస్నానం అనేది చేయాలి. Thank you so much for watching this video. Please like, share and subscribe to my channel K M K ముచ్చట్లు. అండ్ పక్కన ఉన్న గంట సింబల్ని కూడా కాస్త నొక్కేస్తే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు అప్డేట్ అనేది వస్తుంది.